అందెలు గజ్జెలు మ్రోయగ చిందులు తొక్కుచును వేడ్క చెలువారంగా నందుని సతియా గోపిక ముందర నాడుదువు మిగుల మురియుచు కృష్ణ. dhanurmasam ముగ్గు వేస్తూ శ్రీకృష్ణ భగవానుడు కొలువై ఉన్న గురువాయూర్ ఆలయ విశేషాలను మాట్లాడుకుందాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఈ ఆలయం కేరళలోని త్రిశూర్ జిల్లాలో ఉంది. శ్రీకృష్ణుడు నాలుగు చేతులను కలిగి నిలబడి ఉన్న విగ్రహం రూపంలో ఇక్కడ కొలువుదీరి ఉన్నాడు. శంఖము, చక్రము, కౌమోదకి, తులసీమాల, కమలములను ధరించి ఉన్నాడు. శ్రీకృష్ణుడు కారాగారంలో దేవకీ వసుదేవులకు జన్మించినప్పుడు వారికి ఈ రూపాన్నే అనుగ్రహించాడట. మహాభారత యుద్ధం తర్వాత శ్రీకృష్ణావతారం పరిసమాప్తి అవుతుంది. ఆ సమయంలో మహాప్రళయం వచ్చి ద్వారక మొత్తం సముద్రంలో మునిగిపోతుంది. అదే సమయంలో సముద్రంలో వస్తున్న స్వామివారి విగ్రహాన్ని బృహస్పతి చూస్తారు. గురువైన బృహస్పతి వాయుదేవుడి సహకారంతో కేరళలోని త్రిశూర్లో స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తారు. గురువు వాయువు కలిసి ప్రతిష్ఠ చేశారు కాబట్టి ఈ స్వామివారిని గురువాయూరప్ప అని పిలుస్తారు. అప్ప అంటే తండ్రి అని అర్థం. శ్రీకృష్ణ జననం కంటే ముందు బ్రహ్మదేవుడు దేవకీ వసుదేవులకు ఇదే విగ్రహాన్ని ప్రసాదించాడట. అదే విగ్రహం ఇప్పుడు గురువాయూర్లో ప్రతిష్ఠ చేయబడి ఉంది. ఇక్కడున్న కోనేరును రుద్రతీర్థం అని పిలుస్తారు. ఈ కోనేరు పరమశివుడి ఆధీనంలో ఉంటుందట. ఇక్కడి పూజా విధానాలను, నియమాలను ఆదిశంకరుల వారు సూచించారు. ప్రతిరోజు ఎంత కష్టమైనా ఈ నియమాలను ఖచ్చితంగా పాటిస్తారు. ఆదిశంకరుల వారు గురువాయూరప్ప సౌందర్యాన్ని చూస్తూ మైమర్చిపోతూ గోవిందాష్టకాన్ని ఇక్కడే రచించారు. గురువాయూర్లో స్వామివారి నిర్మాల్య దర్శనం ప్రత్యేకం. స్వామివారికి నిన్న అలంకరించిన పువ్వులన్నింటినీ అలాగే ఉంచి ఉదయాన్నే భక్తులకు దర్శనానికి అనుమతినిస్తారు. రాత్రి సమయంలో దేవతలందరూ స్వామివారిని దర్శించుకుంటారట. అందుకే నిర్మాల్య దర్శనం ఎంతో విశేషమైనది. ఇక్కడ శ్రీకృష్ణుడికి జరిపే తైలాభిషేకం కూడా ఎంతో ప్రత్యేకం. స్వామివారి తైలాభిషేకం తర్వాత ఆ తైలాన్ని భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఈ తైలాన్ని అనారోగ్యంతో ఉన్నవారు ఒంటికి రాసుకుంటే ఎలాంటి అనారోగ్యమైనా వెంటనే తగ్గిపోతుందట. గురువాయూర్లో శ్రీకృష్ణుడి లీలలను కథలు కథలుగా చెప్పుకుంటారు. గురువాయూర్లో మంజుల అనే ఒక భక్తురాలు శ్రీకృష్ణుడికి ప్రతిరోజు తులసిమాల సమర్పించేది. ఒకరోజు ఆమె తులసిమాల తేవడం ఆలస్యమైపోయింది. ఆమె ఆలయాన్ని చేరుకునేసరికి ఆలయం తలుపులు వేసేశారు. బాధపడుతూ ఆలయ ప్రాంగణంలోనే అలాగే కూర్చుంది. అది చూసిన పొన్నాథన్ అనే అర్చక స్వామి ఆమెను ఊరడించి ఆ మాలను అక్కడే ఉన్న అరటి చెట్టుకు భక్తితో వేయమని చెప్పాడట.
ఆమె బాధపడుతూనే స్వామివారు ఆ మాలను తప్పకుండా స్వీకరిస్తాడనే నమ్మకంతో భక్తితో అరటి చెట్టుకు ఆ మాలను వేసిందట. మరుసటి రోజు భక్తులందరూ చూస్తుండగానే నిర్మాల్య దర్శనం తర్వాత స్వామివారి మాలలన్నీ తీస్తూ ఉంటే తులసిమాల మాత్రం ఎంతో గట్టిగా పట్టుకున్నదట. అప్పుడు పొన్నాదన్ స్వామి శ్రీకృష్ణుడితో, ఇది మంజుల వేసిన మాలనే స్వామి, దయచేసి వదలండి అన్నాడట. అప్పుడు తులసిమాల వదులుగా అయిందట. ఇదంతా చూసిన భక్తులు ఎంతో ఆశ్చర్యపోయారు. గురువాయూరప్ప ఆలయానికి వచ్చిన ఒక బాలుడికి బాగా ఆకలి వేసిందట. ఈ బాలుడు గురువాయూరప్ప భక్తుడు. అక్కడే ఉన్న అరటిపళ్ల అంగడిలో ఒక అరటిపండును దొంగతనం చేశాడట. తనకు ఏది దొరికినా అందులో సగం గురువాయూరప్పకు సమర్పించే అలవాటున్న ఆ బాలుడు అరటిపండును కూడా సగం తుంచి గురువాయూరప్ప హుండీలో వేశాడట. ఇది గమనించిన ఆ షాపు యజమాని ఆ బాలుణ్ణి పట్టుకొని, దొంగతనం చేశావు కాబట్టి నీకు శిక్ష వేస్తున్నానని, గురువాయూరప్ప గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉండు, నేను ఆపే వరకు నువ్వు ప్రదక్షిణలు చేస్తూనే ఉండాలి అని చెప్పాడట. ఆ అబ్బాయి తన తప్పును ఒప్పుకొని ప్రదక్షిణలు చేయడానికి మొదలుపెట్టాడు. ఆ అబ్బాయితో పాటు మరో అబ్బాయి కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉన్నాడట. షాపు యజమానికి ఎంతో ఆశ్చర్యం కలిగింది. ఇంతసేపు ఇక్కడ లేని ఈ బాలుడు ఇప్పుడెలా వచ్చాడోనని ఆశ్చర్యంగా అనుకున్నాడట. తరువాత చిన్నపిల్లవాడే కదా అని కొన్ని ప్రదక్షిణలు చేయించి వదిలేశాడట. ఆ రోజు రాత్రి గురువాయూరప్ప కలలో కనిపించి ఆ బాలుడితో పాటు ప్రదక్షిణలు చేసింది నేనేనని చెప్పాడట. జనమేజయుడు తన తండ్రి పరీక్షిత్తు మరణానికి కారణమైన తక్షకుడితో సహా ప్రపంచంలోని అన్ని పాములను నాశనం చేయడానికి సర్పయాగం నిర్వహించాడు. ఇందులో లక్షలాది పాములు యజ్ఞంలో పడి చనిపోయాయి. అయితే ఈ పాముల మరణానికి కారణమైనందుకు అతడు కుష్ఠువ్యాధితో బాధపడుతూ ఉంటాడు. ఆ వ్యాధిని నయం చేసుకోవడానికి మహర్షుల సలహాతో గురువాయూర్లో పది నెలల పాటు శ్రీకృష్ణుణ్ణి పూజిస్తూ గడిపాడట. పది నెలల తర్వాత సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి వెళ్ళాడట. గురువాయూర్లోనే నారాయణ భట్టతిరి నారాయణీయాన్ని రచించారు. ఇక్కడికి దగ్గరలోనే ఏనుగుల సంరక్షకశాల ఉంటుంది. ఉత్సవమూర్తిని ఏనుగుల మీద ఊరేగిస్తారు. ఓ రోజు అకస్మాత్తుగా స్వామివారి మూర్తి నుండి చందనం రాలిపడిందట. ఎప్పుడూ లేనిది ఇలా జరిగిందెందుకని అర్చకస్వాముల వారు ఆశ్చర్యపోయారట. కొద్దిసేపటికి పద్మనాభన్ అనే ఏనుగు చనిపోయిందనే వార్త తెలిసిందట. ఆ తరువాత మరో ఏనుగు కేశవన్ను ఊరేగింపుకు నియమించారు. కేశవన్ కూడా స్వామిని చూస్తూ ఏకాదశి రోజున శరీరాన్ని విడిచిపెట్టిందట. మనుష్యులు మాత్రమే కాదు, ఏనుగులు కూడా స్వామివారిపై భక్తిని చాటుకున్నాయి.
ఈ ఆలయానికి దగ్గరలోనే కుంతీదేవి పూజించిన శ్రీకృష్ణుడి విగ్రహం కూడా ఉంటుంది. ఆలయం లోపలికి ప్రవేశించడానికి వస్త్రధారణ నియమాలుంటాయి. మగవారు ఖచ్చితంగా పంచె కట్టుకోవాలి. ఆడవారు చీర, లంగా ఓణి లేదా చుడీదార్ వేసుకోవాలి. కలియుగంలో మొట్టమొదటి శ్రీకృష్ణ ఆలయం గురువాయూర్ ఆలయం అని పెద్దలు చెప్తారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.